Tirupati ఒకటవ డివిజన్ పరిధిలోని పద్మావతి నగర్లో నిర్మించిన ఎంపీపీ స్కూల్ను బుధవారం ఉదయం ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు, క‌మిష‌న‌ర్ నారపురెడ్డి మౌర్య ప్రారంభించారు. స్కూల్ ఆవరణను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే స్కూల్ పనులు ప్రారంభించి ఏడాదిలోపే ప్రారంభించుకోవడం విద్యకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతకు నిదర్శనమని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. విద్యా రంగాన్ని అభివృద్ధిపరిచి నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం క్రింద ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు విద్యా సామాగ్రిని విద్యార్థులకు ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందని ఆయన తెలిపారు. పేదరికం చదువుకు అడ్డం కాకూడదని తల్లికి వందనం పథకం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందని ఆయన తెలిపారు. ఈ పథకం నిధులను నేరుగా విద్యార్థుల తల్లుల ఖాతాలకు గురువారం స్కూల్ ప్రారంభం సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం జమ చేస్తుందని ఆయన తెలిపారు. అలాగే విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని అమలు చేస్తూ డ్రాప్అవుట్స్ ను పూర్తిగా నియంత్రించేందుకు ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. కాగా క‌మిష‌న‌ర్ నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ తిమ్మనాయుడుపాలెం మాస్టర్ ప్లాన్ రోడ్డు వేయడంతో స్కూల్ భవనం తొలగించారని అన్నారు. అందుకు ప్రత్యామ్నాయంగా చింతలచేను వద్ద స్కూల్ నిర్మించాలని అన్నారు. అభివృద్ధి పనుల్లో భాగంగా మండల పరిషత్ స్కూల్ భవన నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేసి ప్రారంభించామని తెలిపారు. ఒకటి నుండి ఐదవ తరగతి వరకు అరవై మంది విద్యార్థులు ఉన్నారని, వీరందరికీ ఒకే క్లాస్ ప్రత్యేకంగా ఒక్కో గది ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో deputy mayor R C Munikrishna, corporator Anna Anitha, superintendent engineer Shyamasundar, municipal engineer Gomathi, D E Ramana, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Tirupati నియోజకవర్గంలో పద్మావతి నగర్ ప్రాంతంలో మండల ప్రాథమిక పాఠశాల నిర్మించుకోవడం, ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు నూతన భవనాన్ని దాదాపు కోటి పద్నాలుగు లక్షల రూపాయలతో ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలతో నిర్మించడం, కార్పొరేషన్ నిధులతో నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ ఏరియాలో కొత్తగా Tirupati పట్టణంలో డెవలప్ అవుతా ఉంది ఒకటో డివిజన్. ఇది పిల్లలకు ఇంతకుముందున్న భవనం అందుబాటులో లేక ఇది ప్రజల కోరిక మేరకు ఇక్కడ నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఒకటి నుంచి ఐదో క్లాస్ వరకు ఇక్కడ జరుగుతుంది. పిల్లలు చదువు చదవడానికి ఇబ్బందులు లేకుండా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు విద్యకు అధిక ప్రాధాన్యతనిచ్చి పిల్లలు చదువుకోవడానికి అన్ని విధాల అందుబాటులోకి తీసుకురావడం, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలన్నీ చేయడం, చదువుకున్న ప్రతి క్లాసులలో కూడా షైనింగ్ స్టార్స్ అని ప్రోత్సాహకరంగా ఒక ఆరు మందిని ఎంపిక చేయడం, వాళ్లకు ప్రశంసా పత్రాలు అందజేయడం, ఇటువంటి సౌకర్యాలు కూడా, ఇటువంటి ప్రోత్సాహాలు కూడా చాలా చేయడం జరుగుతుంది. ఇది ఇంతదే కాకుండా వాళ్ళకు కావాల్సిన మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ పేరుతో మధ్యాహ్న భోజనం కూడా ఫ్రీగా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు తల్లికి వందనం అని కార్యక్రమంలో ఈ ఒకటి రెండు రోజుల్లో సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ప్రతి పిల్లవాడికి, ప్రతి కుటుంబంలో ఎంతమంది చదువుకుంటారో అందరికి కూడా పడే విధంగా పదహైదు వేల రూపాయలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. పేదరికానికి చదువుకు దూరం లేకుండా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి పిల్లవాడు చదువుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ తల్లికి వందన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పీ ఫోర్ విధానాలతో అత్యాధునిక పద్ధతులతో స్కూల్ భవనాలు కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఖచ్చితంగా కూడా విద్యకు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉందనేసి కూడా యువ నాయకులు నారా లోకేష్ గారు ఒక నూతన పద్ధతిలో ఒకటో క్లాస్ నుంచి ఎంతవరకు చదువుకుంటే వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకరంగా చేస్తున్నారనే దానికి నిదర్శనం ఈ సంవత్సర కాలంలోనే తెలిసిందనేసి కూడా తెలియజేసుకుంటాం.
ఇయర్ అవ్వడంతో ఈ వన్ ఇయర్లో మనం ఏవైతే పనులు కంప్లీట్ చేశామో వాటిని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ మండల్ పరిషత్ ఆ, ప్రాథమిక పాఠశాల పద్మావతి నగర్లో మాస్టర్ ప్లాన్ రోడ్ వేసినప్పుడు ఈ ఆ, స్కూల్ ఏదైతే కూడా మాస్టర్ ప్లాన్ రోడ్లో వెళ్ళడం వల్ల ఈ కొత్తగా స్కూల్ కట్టించడం జరిగింది. ఇందులో ఇప్పుడు ఏంటంటే మనము పక్కనున్న స్కూల్ కూడా మర్జ్ చేయడం వల్ల one to five first class to fifth class వరకు సపరేట్ క్లాస్ రూమ్స్ పెట్టి పిల్లలు కూడా సిక్స్టీ మెంబర్స్ ఉన్నారని చెప్పారు. సో సపరేట్ క్లాస్ రూమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఫోర్ క్లాస్ రూమ్స్ తయారు చేసాం. ఇంకొక క్లాస్ రూమ్ కూడా తయారు చేసి ప్రతి క్లాస్కి సపరేట్ రూమ్ ఉండేలాగా ఇప్పుడు ఉన్న గైడ్లైన్స్ ప్రకారం కూడా కట్టడం జరుగుతుంది.